Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో ఏం అభివృద్ధి జరిగింది? పెట్టుబడులు తగ్గిపోయాయి, పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. సో అప్పట్లో ఎలా ఉండే తెలంగాణ ఇప్పుడు ఎలా ఉంది? సో ఇలా బీఆర్ఎస్ నేతలు తెగ చెప్తున్నారు కబుర్లు. సో ఇలా వాదించే వారికి దిమ్మ తిరిగే సమాధానం ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే అంశం. సో తెలంగాణలో పెట్టుబడులు ఏమాత్రం తగ్గలేదు సరికదా, భారీగా పెరిగాయని చెప్పుకోవచ్చు. అయితే అది కూడా ఇలా అలా కాదు, ఈ పెట్టుబడులు ఏకంగా నూట ముప్పై రెండు పాయింట్ ఐదు శాతంగా ఉంది. అంటే రెండు వేల ఇరవై మూడు ఫినాన్షియల్ ఇయర్ కంటే రెండు వేల ఇరవై నాలుగు ఫినాన్షియల్ ఇయర్లో ఏకంగా డబుల్ అయిందని చెప్పుకోవచ్చు. సో తెలంగాణ పెట్టుబడులు రెండు వేల ఇరవై మూడు ఫినాన్షియల్ ఇయర్లో ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ల పెట్టుబడులు రాగా రెండు వేల ఇరవై నాలుగు ఫినాన్షియల్కి వచ్చేసరికి అది మూడు బిలియన్ డాలర్లకు చేరింది. డబ్బుల రూపంలో చూసుకుంటే దేశంలో ఐదో ప్లేస్లో ఉండగా గ్రోత్ రేట్లో చూసుకుంటే నూట ముప్పై రెండు శాతంలో మన దరిదాపులు కూడా ఎవరు లేరని చెప్పుకోవచ్చు. సో తెలంగాణలో Congress అధికారులకు వచ్చి ఆరు నెలలు అయింది కదా, ఈ క్రెడిట్ మొత్తాన్ని Congress గవర్నమెంట్కి ఎలా ఇస్తారని. కానీ దానికి ఒక ఒక రీజన్ కూడా ఉంది. ఎందుకంటే ఏంటంటే Congress అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే దావోస్లో పర్యటించారు. ఆ పర్యటన ఎంతగా సక్సెస్ అంటే అంతకుముందు ఏడాది తెలంగాణకు వచ్చిన పెట్టుబడుల కంటే రెండింతల పెట్టుబడులు తెలంగాణకు వచ్చాయి. సో ఏకంగా నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులను తెలంగాణ తీసుకొచ్చారు Cm Revanth Reddy. So Adani group నుంచి మొదలు పెడితే అనేక మల్టీనేషనల్ కంపెనీలు తెలంగాణలో ఒప్పందం చేస్తున్నాయి, ప్రభుత్వంతో ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నాయి. సో ఫార్మా, ఇంకా agro, I T, transport, medical, tourism ఇలా అనేక రంగాలకు చెందిన కంపెనీలతో చర్చలు జరిపి ఒప్పందాలు ఫిక్స్ చేసుకున్నారు, ఎంఓయూలు కూడా రాసుకున్నారు. అంతేకాదు తెలంగాణలో తెలంగాణ విదేశీ పెట్టుబడులను స్వర్గధామంగా మార్చేందుకు మరింత కృషి చేస్తున్నారు Cm Revanth Reddy. సో ఫలితం ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ గణనీయంగా పెరిగాయి. అంటే తెలంగాణ కంటే ఇతర రాష్ట్రాలకు పెట్టుబడులు రాలేదా అంటే వచ్చాయని చెప్పాలి. ఎఫ్డిఐ సాధించిన రాష్ట్రాల లిస్టులో టాప్ ప్లేస్లో ఉంది గుజరాత్. రెండు వేల ఇరవై మూడులో నాలుగు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల పెట్టుబడులు రాగా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అది ఏడు పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు చేరింది. సో కానీ గ్రోత్ రేట్ చూసుకుంటే మాత్రం కేవలం యాభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఉంది. ఆ తర్వాత మహారాష్ట్ర, తమిళనాడులో కూడా కాసంత గ్రోత్ రేట్ పెరిగిందని చెప్పుకోవచ్చు. సో మహారాష్ట్రలో జీరో పాయింట్ త్రీ బిలియన్ డాలర్లు, తమిళనాడులో జీరో పాయింట్ టూ బిలియన్ డాలర్లు మాత్రమే పెరిగాయి. కానీ తెలంగాణలో మాత్రం రెండింతలు పెట్టుబడులు పెరిగాయి. ఇక మన పక్క రాష్ట్రమైన కర్ణాటక పరిస్థితి అయితే దారుణంగా ఉంది. రెండు వేల ఇరవై మూడులో పది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లుగా ఉన్న పెట్టుబడులు ఇరవై నాలుగు వచ్చేసరికి ఆరు పాయింట్ ఆరు డాలర్లకు పడిపోయింది. అంటే కర్ణాటకలో ముప్పై ఏడు శాతం పెట్టుబడులు తగ్గిపోయాయి అనమాట. సో ఢిల్లీలో కూడా అంతే, రాజధాని ప్రాంతంలో పదమూడు పాయింట్ నాలుగు శాతం పెట్టుబడులు తగ్గిపోయాయి. వెస్ట్ బెంగాల్లో కూడా పదిహేను పాయింట్ రెండు శాతం తగ్గిపోయాయి. ఇలా తగ్గిపోయిన పెట్టుబడులన్నీ తెలంగాణకు తరలి వచ్చినట్లు కనిపిస్తుంది. అంతేకాదు మహారాష్ట్ర, తమిళనాడుకు వెళ్లాల్సిన అనేక పెట్టుబడులు కూడా తెలంగాణకు డైవర్ట్ అయినట్టు కనిపిస్తుంది. సో మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఊరికే అయితే జరగదు కదా. తెలంగాణను పెట్టుబడిదారులు ఎందుకు స్వర్గధామంగా భావిస్తున్నారు? ఎందుకు తరలిస్తున్నారు? ఎందుకు ఇలా బిలియన్ డాలర్లు కుమ్మరిస్తున్నారు? వీటికి ఆన్సర్ వారికి ఇక్కడ ఇన్ని అన్ని ఫెసిలిటీస్ అందు అందుబాటులో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒక రకంగా హైదరాబాద్ అన్ని అన్ని రంగాలకి ఒక ఫెసిలిటేట్గా ఉండే సిటీ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎలాంటి ఇబ్బందులు గురి చేయకుండా రెడ్ కార్పెట్ పరిచే ప్రభుత్వం ఇక్కడ ఉంది కాబట్టి, సో ఎక్కడైతే ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్తో పాటు గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుందో అక్కడే తమ కంపెనీలను పెట్టుబడులను పెట్టాలని చూస్తారు ఇన్వెస్టర్స్. సో అందుకే హైదరాబాద్కు తరలి వస్తున్నారని చెప్పాలి. రాష్ట్రాల వారీగా చూస్తే కొన్నింటికి గుడ్ న్యూస్, కొన్ని రాష్ట్రాలకు బ్యాడ్ న్యూస్. ఇక నేషనల్ వైడ్గా చూస్తే మాత్రం ఇండియా పరిస్థితి దారుణంగా ఉందని చెప్పాలి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే రెండు వేల ఇరవై రెండులో ప్రపంచంలో ఎనిమిదో స్థానంలో ఉన్న ఇండియా రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి పదిహేనవ స్థానానికి పడిపోయింది. ఒక్క ఏడాదిలో ఏకంగా నలభై మూడు శాతం ఎఫ్డిఐలు తగ్గిపోయాయి. సో రెండు వేల ఇరవై రెండులో ఇండియాకి నలభై తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లు ఎఫ్డిఐలు రాగా రెండు వేల ఇరవై మూడులో అది ఇరవై ఎనిమిది పాయింట్ పదహారు బిలియన్ డాలర్లకు పడిపోయింది. రెండు వేల నలభై ఏడు వరకు అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్న ప్రధాని మోడీ కలలు తీరతాయా అనే డౌట్కు రేకెత్తించేలా ఉన్నాయి ఈ లెక్కలు. అయితే కాస్త సంతోషించాల్సిన విషయం ఏంటంటే greenfield project, international project finance డీల్స్లో మాత్రం టాప్ ఫైవ్లో ఉంది ఇండియా. అయితే ఇండియాలో మాత్రమే తగ్గాయా ఎఫ్డిఐలు? విషయాన్ని సగం మాత్రమే చెప్పుకుంటే మన దేశాన్ని మనమే తక్కువ చేసుకున్నట్లు ఉంటుంది. ఓసారి అన్ని దేశాల రికార్డులను పరిశీలిస్తే ఫ్రాన్స్లో అత్యంత దారుణంగా తగ్గాయి. ఆ తర్వాత లిస్టులో ఆస్ట్రేలియా, చైనా, అమెరికా, ఇండియా ఉన్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలను అంటే అంటే మేజర్గా మనకంటే పైన ఉన్న దేశం తప్పిస్తే అన్ని దేశాల్లో ఎఫ్డిఐలు భారీగా తగ్గిపోయాయి. అయితే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా తెలంగాణ గ్రోత్ రేట్ని సాధించడం అంటే నిజంగా ఆరోపణలు చేసిన సింపుల్ అయితే కాదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.